హోలీ పండుగను ఎందుకు జరుపుకుంటారో తెలుసా? హిరణ్యకశిపుని సోదరి హోలిక ప్రహ్లాదుని చంపబోయి తాను దహనమవుతుంది. ఆ రాక్షసి చనిపోయిన రోజును పురస్కరించుకొని హోలీ పండుగను నిర్వహిస్తారని కొందరు అంటారు. మరికొందరు సతీవియోగంతో విరాగిలా మారిన పరమేశ్వరుడికి హిమవంతుని కుమార్తెగా జన్మించిన పార్వతీదేవితో వివాహం జరిపించాలని దేవతలందరూ నిర్ణయించారు. దీంతో పార్వతీదేవిపై పరమశివుడి దృష్టి నిలిచేలా చెయ్యమని మన్మధుడిని సాయం తీసుకున్నారు. మన్మధుడు శివుడిపైకి పూలబాణాన్ని ప్రయోగించి తపోభంగం కలిగించాడు. తపోభంగంతో తీవ్ర ఆగ్రహావేశాలకు లోనైన శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. అలా కోరికలు దహింపచేసిన రోజు కావటం వల్ల ఆ రోజు కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో చేసి తగలబెడతారు. శాస్త్రీయంగా చెప్పాలంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరం, జలుబు లాంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని జల్లుకోవటం వల్ల ఈ వ్యాధులు రాకుండా ఉంటాయి.